నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో నెల్లూరు జిల్లా గీత పారిశ్రామికుల సంఘం ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఐదు వందలకు పైగా మార్కులు తెచ్చుకున్న గౌడ విద్యార్థులకు నెల్లూరు జిల్లా గౌడ విద్యార్థుల ప్రతిభా పురస్కారాల అభినందన సభలో విద్యార్థులకు ప్రోత్సాహ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ, నాగరిక సమాజంలో అనాగరికంగా వృత్తులను పట్టుకుని వేలాడడం కాకుండా తమ పిల్లలను ఉన్నత చదువులు చదివిస్తే వారు సమాజంలో గౌరవంగా బ్రతుకుతారని చెప్పారు. ఈ కార్యక్రమానికి ముత్యం గౌడ్ అధ్యక్షత వహించారు.
చదువుకునే పర్సంటేజ్ పద్దెనిమిది శాతమే ఉంది. ఆ పద్దెనిమిది శాతంలో కూడా మన స్త్రీలు చదువుకుంటున్నది అప్పట్లో తక్కువ. ఎవరైనా మనం స్త్రీలను పెద్దగా ప్రోత్సహించేవాళ్ళం కాదు. ఎనిమిది పాయింట్ ఎనిమిది అంటే తొమ్మిది శాతం మాత్రమే. అదే ఈ రోజున డెబ్బై ఏడు పాయింట్ ఏడు శాతం అందరూ మనం అక్షరాస్యులం అయితే మన స్త్రీలు డెబ్బై రెండు శాతం చదువుకున్నారు. అంటే పురుషులు ఎనభై నాలుగు శాతం చేస్తున్నారు. అంటే మన స్త్రీల సాధికారత ఎంతవరకు పెరిగింది, పిల్లల్ని మనం ఎలా ప్రోత్సహిస్తున్నాం?
వాళ్ళలో బిడియం, సిగ్గు, ఈ కట్టుబాట్లు ఇవన్నీ ఎంతవరకు సడలించి వాళ్ళని ప్రోత్సహించి మనం చదివిస్తున్నాం. కానీ ఈ డెబ్బై రెండు శాతంలో ఉద్యోగం చేసేది మాత్రం ఇరవై ఐదు శాతమే ఉన్నారు. అంటే ఇంకా వాళ్ళలో కొంత సంకుచిత భావాలు, అంటే నేను బయటకు వెళ్ళి ఉద్యోగం చేయాలా అంటే మనం కూడా ప్రోత్సహించకపోవడం, దానివల్ల కొంత వెనకబాటుతనం ఎంప్లాయ్మెంట్లో ఉంది. చదువులోతే డెబ్బై రెండు శాతం మనం చదివించగలుగుతున్నాం. వీళ్ళందరూ కూడా ఈ రోజున నూట తొంభై ఒక్క మందిలో మన వాళ్ళు ప్రతిభ కనపరిస్తే వాళ్ళల్లో నూట ముప్పై ఐదు మంది బాలికలు. ఒక్కసారి పెద్దగా మీరు వారిని ప్రోత్సహించాలి, కరతాళ ధ్వనులతో ప్రోత్సహించాలి. నూట తొంభై ఒక్క మందిలో నూట ముప్పై ఐదు మంది బాలికలే ఉన్నారు, అందరూ టాపర్సే. ఐదు వందల మార్కులు పైన పైన సాధించిన వాళ్ళు వంద మంది పైన ఉన్నారు. ఐదు వందల మార్కులు పైన సాధించిన వాళ్ళు. ప్రభుత్వ పాఠశాలల్లో మేము చదువుతున్నాం, మా చిన్న చూపు ఎవరికై ఎవరికైనా ఉంటే తుడిచిపెట్టుకుని పోవాలి ఈ సమాచారం విన్న తర్వాత. మన పిల్లలు కూడా రేపు గవర్నమెంట్ పాఠశాలలో చదివించేదానికి ప్రోత్సహించాలి. ఎందుకంటే మీ ప్రతిభ, నువ్వు చేసే కృషి, నీలో ఉన్నటువంటి ఉత్సాహం, నీలో ఉండే పట్టుదల, ఈ మూడింటి మీద ఆధారపడే ఉంటుంది. కానీ ఏదో శ్రీ చైతన్యంలో చేరిస్తానో, నారాయణలో చేస్తున్న ఈ కార్పొరేట్ విద్యని వ్యాపారం చేసే స్కూళ్ళలో చేరిస్తానో, నా బిడ్డలు పైకి వస్తారో అని ఆయన అనుకునే అపోహను తొలగించారు మీరంతా. అందుకు మీ అందరికీ చాలా మేమంతా కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాం.
శుభాకాంక్షలు.
ముందుగా మనం క్యాస్ట్ బయటికి వెళ్తే మీరేం క్యాస్ట్ అనేది ఇప్పుడు సమాజం చూస్తూ ఉన్నాం. అంటే మన యొక్క అంటే మన క్యాస్ట్ చెప్పంగానే మనల్ని వాళ్ళు క్యాల్కులేట్ చేసేస్తారు అనమాట. అది అంటే ఇప్పుడు సొసైటీలో ఏదైతే వెనకబడిన అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్, ఏదైతే మనము ఈ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనుకో అని పిలవబడుతున్నామో దాని నుంచి బయటపడాలి అంటే విద్య ఒక్కటే ఆయుధం. ఇప్పుడు మనం కానీ చూసినట్లయితే సమాజంలో ఉన్నటువంటి అంటే గొప్ప వ్యక్తులు, ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తులు అంతా కూడా ఇక్కడ క్యాస్ట్ నో పార్ట్. ఎవరైనా కానీ అంటే మన డాక్టర్లు తీసుకున్న వాళ్ళు, సైంటిస్టులు తీసుకోండి, వ్యాపార వ్యక్తులు తీసుకోండి, ఇంకా రాజకీయ నాయకులు తీసుకోండి, ఎవరైనా కానీ మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి ఒకటే ఆయుధం ఏంటది? విద్య. ఎవరైతే చదువుకుంటారో మంచిగా, ఎవరైతే చదువు యొక్క ఇంపార్టెన్స్ గుర్తిస్తారో వాళ్ళకి సొసైటీలో విలువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఒక వంద కోట్ల ఆస్తి ఉంది. వంద కోట్ల ఆస్తితో అమెరికా వెళ్ళి రాలేడు మనిషి. అతనికి ఏమి ఆస్తి లేదు, మంచి చదువు ఉంది, అమెరికా వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది ఏందని తీసుకోవచ్చు. సొసైటీలో ఉన్నతంగా ఉండాలి అంటే ఓన్లీ చదువు, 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 చదువు అంతే. ఎవరైతే చదువు యొక్క ఇంపార్టెన్స్ గుర్తిస్తారో వాళ్ళు సొసైటీలో ముందుకెళ్తాం. ఒక అంటే.
వసతి లేదని ఒక హాస్టల్ స్టార్ట్ చేసి బహుశా ఇరవై ముప్పై మందితో స్టార్ట్ చేసి ఉంటారేమో. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ నుంచి దాదాపుగా రెండు వందల మంది పిల్లలు చదువుకొని పురస్కారాలు అందుకునేంత దూరం ఇన్ని సంవత్సరాలు ఆయన పడిన శ్రమ అంతా మనకందరికీ కనిపిస్తూనే ఉంది. ఆ రోజుల్లో ఆయన చేసిన సంకల్పం ఒక రకంగా చెప్పాలంటే మహాయుద్ధమే. మహాభారత యుద్ధం బహుశా పద్దెనిమిది రోజులే జరిగింది. కానీ మన గోవిందయ్య గారు మొదలుపెట్టిన యుద్ధం మన వాళ్ళందరూ కళ్ళు గీతకి నిలబడిపోకుండా మన పిల్లలందరూ చక్కగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాల్లో రాణించాలని ఆయన ఆ రోజు చేసిన సంకల్పాన్ని మన కృష్ణార్జునులు ఎవరు వాళ్ళు? ఎవరు కృష్ణార్జునులు? ప్రభాకర్ సారు, రాజశేఖర్ అన్న, మేమున్నామంటూ నడిపిస్తున్నారు. ఇంకా ఇక్కడ రెండు ముఖ్య విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. దాంట్లో ముఖ్య ఒకటి.
సంకల్పం, రెండవది మనస్సు. సంకల్పం, ఆ రోజు ఆయన సంకల్పం నిరంతరాయంగా సాగుతోంది. ఎందుకంటే స్వార్థం లేకుండా మన సంఘం బాగుపడాలి అని ఆయన ఆ రోజు చేసిన సంకల్పమే. ఇక్కడ ముఖ్యంగా దీనికి భగవద్గీతలో ఒక రెండు శ్లోకాలు చెప్పాలి. కర్మ చేయడం వరకే మన పని, ఫలితాలు మనం ఆశించకూడదు. ఆ రోజు ఆయన ఏ ఫలితం ఆశించకుండా మొదలుపెట్టింది ఈ రోజుకి నిరంతరాయంగా జరుగుతుంది. ఇంకా ఇంకొక ఇంకొక శ్లోకం, ఉత్తములు దేనిని ఆచరించునో లోకమంతా అదే అనుసరిస్తుంది. ఈరోజు ఆయన సంకల్పాన్ని ప్రతి క్షణం మన కృష్ణార్జునులు ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి తోడుగా మనం కూడా నిలబడుతున్నాం. అంటే మన పిల్లల్ని చదివిస్తూ, అంటే ఇక్కడ నాకు అర్థమైంది కొంతవరకు మనం చదివిస్తున్నాం అంతే, ఇంకా పూర్తిగా ఆయన సంకల్పం నెరవేరలేదు. ఆయన ప్రతి క్షణం గమనిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఏ రోజైతే మంచి మంచి ఉద్యోగాలతో బహుశా ఈ వేదిక పట్టనంతగా నిలబడతారో ఆ రోజు ఆయన ఆత్మ ఇంకా సంతోషిస్తుందని నేను ఆశిస్తున్నాను.
వాళ్ళ మనవడు ఈరోజు ఈ స్టేజ్ మీదకి ఇక్కడ ఉన్నానంటే ఎందుకున్నాను? సో మీ మీ గోల్ ఎలా ఉండాలంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లేదా నెక్స్ట్ టెన్ ఇయర్స్ మేము ఇక్కడ కూర్చోవాలి, మీరందరూ పెద్ద పొజిషన్లో ఉండాలి, మీరు ఇక్కడ కూర్చోవాలి. సో దానికి ఏం చేయాలి? దానికి ఏం చేయాలంటే మీరు ఆల్రెడీ చేస్తూ ఉన్నారు, మంచి మార్కులు తెచ్చుకున్నారు, ఇక్కడ వరకు వచ్చారు. మన గోవిందన్న గౌడ్ గారి పురస్కారం తీసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. మీరందరూ చాలా అదృష్టవంతులు. నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఒక ఇరవై రెండు మూడు ఇరవై రెండు సంవత్సరాల క్రితం బాయ్స్ అనే ఒక సినిమా వచ్చింది, పెద్దవాళ్ళందరూ చూసే ఉంటారు బాయ్స్. ఆ బాయ్స్ సినిమాలో ఒక నీతి ఉంది, చాలా అవినీతి ఉంది. మన నీతి గురించి మాట్లాడుకుందాం. ఇందులో ఏం చేస్తారంటే చదువుకోవడం ఒక్కటే సరిపోదు, నెట్వర్కింగ్ నెట్వర్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. నెట్వర్కింగ్ అంటే ఏమీ లేదండి, నెక్స్ట్ మీరు ఏం చేయబోతున్నారు, మెడికల్ సైడ్కి వెళ్ళాలా, ఇంజనీరింగ్ సైడ్కి వెళ్ళాలా, లేదా కామర్స్ సైడ్కి వెళ్ళాలా, లేదా బిజినెస్ సైడ్కి వెళ్ళాలా? ఇలా వెళ్ళాలంటే ఎవరిని కలవాలి? ఇక్కడికి మనకు చాలా పెద్ద నిరోధకం ఏంటంటే పేరు పక్కన గౌడ్ లేదు, నా పేరులో కూడా గౌడ్ లేదు. సో గౌడ్ అనే పేరుని మాత్రం మనం ఖచ్చితంగా పెట్టుకుందాం, అట్లీస్ట్ వాట్సాప్లో అన్నా పెట్టుకుందాం. పెట్టుకుంటే తెలుస్తుంది. తెలియడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మన వాళ్ళు అని మనం ఒకసారి అప్రోచ్ అవ్వాలి. అందరూ ధన సహాయమే చేయకుండా చేయాల్సిన అవసరం లేదండి. ఫర్ ఎగ్జాంపుల్, నా సహాయం నేనేం చేయగలను మీకు సభాముఖంగా చెప్పుకుంటున్నాను. ఎవరైతే డాక్టర్లు అవ్వాలనుకున్నారో మెడికల్ కాలేజ్, మెడికల్ ప్రొఫెషన్ని మీ వృత్తి కింద తీసుకోవాలనుకుంటున్నారో ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడే రండి, మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తాను. మెడికల్ కాలేజ్ ఎలా ఉంటుంది, ఇదొక తపస్సు లాంటిది, ఇది ఎలా చదవాలి, మీరు డాక్టర్ అవ్వాలంటే ఎంత కష్టపడాలి, మీ ఫైనాన్షియల్ సపోర్ట్ ఎంత ఉండాలి, సోషల్ సపోర్ట్ ఉండాలి. డబ్బులు ఒకటే కాదండి, చదువు, డబ్బులు ఉండాలి, నెట్వర్కింగ్ కూడా ఉండాలి. మీరు సొసైటీలో డాక్టర్ అయిపోయి బయటికి రాగానే ప్రాక్టీస్ పెట్టేస్తే జరగదండి. మీ నెట్వర్కింగ్ ఉండాలి. మీ కులపు వాళ్ళే ఫస్ట్ మీ దగ్గరికి రావాలి. బట్ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే నెట్వర్కింగ్ లేకపోవడం, తెలియకపోవడం. తెలియకపోవడం వల్ల మనకు మనం కనెక్ట్ అవ్వలేకపోతున్నాం. సో నా విన్నపం మన గౌడ పెద్దలకి, మీరందరూ సార్ వివిధ డిఫరెంట్ ఫీల్డ్స్లో అయితే నిష్ణాతులు ఎవరైతే ఉన్నారో, మెడికల్ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, లా కానీ, ఏదైనా కానీ, ఇన్సూరెన్స్ కానీ, పోలీస్ కానీ, ఏ ఫీల్డ్లో ఎవరు ఉంటారో మీరు ఒక హెల్ప్ డెస్క్ లాంటిది కనుక పెడితే, లేదా పిల్లలకి సంవత్సరంకి ఒకసారి కౌన్సిలింగ్ లాగా మేము ఈ ఫీల్డ్లోకి వెళ్ళాలనుకుంటాం, మాకు ఏ విధమైన సహాయం అందుతుంది మీ దగ్గర నుంచి, ఇలాంటి కమ్యూనికేషన్ కనెక్టివిటీ కనుక కనుక చేయగలిగితే డెఫినెట్గా మనం మన కులపు వాళ్ళందరినీ ఈ స్టేజ్ మీద చూడాలని నా కోరిక అండి.
నిన్ను నువ్వు మలుచుకుంటూ, నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చరితలో. పుడమిలో అణువణువు నీదే, పుడమిలో అణువణువు నీదే, పరవశించుట నేర్చుకో. జీవితం ఇక మళ్ళీ రాదు, జీవితం ఇక మళ్ళీ రాదు, సార్థకం చేసుకో. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. అందుకని మీ జీవితాన్ని మీరు తీర్చిదిద్దుకోండి. మీ శక్తితో, మీ కృషితో, మీ కసితో, మీ పట్టుదలతో, మీ అంకిత భావంతో కలెక్టర్లు కండి, ఐపీఎస్లు కండి, డాక్టర్లు కండి, ఉన్నత ఉద్యోగులు కండి. వీటన్నిటికీ మూలం చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా అని మీ అందరికీ తెలియజేస్తూ, నా పొట్టలో మాటలు పాటలు చాలా ఉన్నాయి కానీ వేదిక మీద గౌరవ పెద్దలు చాలా మంది ఉన్నారు. మరొక సందర్భంలో మనం మాట పాటతో గోవిందన్న గొప్పతనాన్ని మరింత మొత్తం ప్రపంచం మారుమోగేలా మారుమోగేలా మనం చెప్పుకుందాం. అందుకని మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ గోవిందన్న, జోహార్ గోవిందన్న, జోహార్ గోవిందన్న. వర్ధిల్లాలి గౌడ సంఘీయుల ఐక్యత, వర్ధిల్లాలి గౌడ సంఘీయుల ఐక్యత. ధన్యవాదాలు.
ఆయన లోపలే దాంట్లో ఇది చేసి కదా.
సార్, ఒక్క సెకండ్ సార్.